హాయ్ అండి, ఇవాళ వీడియోలో చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఇంకొంచెం కొత్తగా చేసి చూపిస్తాను, చూసేయండి. మరి ఇప్పుడు కాకరకాయలు అయితే తీసుకొని కాకరకాయ అయితే చక్కగా చెక్కు తీసేసుకొని చక్కగా వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మనకి నచ్చిన షేప్లో పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్లో వేసుకున్న తర్వాత ఉప్పు అలానే పసుపు అయితే వేసుకొని ఈ విధంగా చక్కగా ముక్కలకంతా పట్టించాలండి. ఆ తర్వాత ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పట్టించాలన్నమాట. ఇలా పట్టించిన తర్వాత ఒకసారి మనం పిండి చూద్దాము, లైట్గా వస్తుంది రసం అయితే. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత పిండి చూద్దామండి. ఒకసారి ఈ విధంగా పిండిదాం. ఇలా పిండితే చూస్తున్నారు కదా, ఈజీగా అయితే రసం అనేది సపరేట్ అవుతుంది. ఇక్కడ కొంచెం కూడా కాకరకాయ రసం లేకుండా సపరేట్ చేసుకునే కాకరకాయ ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కాకరకాయ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర అలానే మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. లేదనుకుంటే మీకు నచ్చిన తాలింపు దినుసులు ఏవైనా కూడా వేసుకోవచ్చు. అంటే శనగపప్పు, ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ టేస్ట్ కోసం పల్లీలు కూడా యాడ్ చేస్తున్నానండి. అలానే ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రైలోకి ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం వరకు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోండి. కాస్త ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో, అంటే రసం తీసి పెట్టుకున్నామో కాకరకాయ ముక్కలు, ఆ కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకైతే ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఉప్పు పసుపు యాడ్ చేసాం కదా, ఇప్పుడు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేస్తూ ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ కాకరకాయ ముక్కలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు కదా, కాకరకాయ ముక్కలు కాస్త కలర్ అయితే చేంజ్ అయ్యాయండి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనము మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని కాస్త ఉడకనివ్వాలి. ఒక 2-3 నిమిషాలు అయితే ఉడకనిస్తే చక్కగా ఫ్రై అవనిచ్చిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అవుతాయి. ఇలా ప్రిపేర్ అయింది కదా, ఇలాంటి టైంలో మనము ఇంకొక చిన్న ప్రాసెస్ అయితే ఉందండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఒక 7-8 వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా వేసేసుకోండి. అలానే వేయించిన ధనియాలు అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్పూన్నర కారం యాడ్ చేస్తున్నాను. మీకు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా పేస్ట్లా అయితే గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కారం పొడి కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమేనండి. కారం పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కారం పొడి. సో స్టవ్ ఆఫ్ చేసి దింపేసిన తర్వాత వేడి వేడి అన్నంలో తినండి, సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలానే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో వీడియోకి లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి మరి.